Hello guys, this is your Waseem. Welcome back to Vaseem Vlogs. Sorry, Vaseem Vlogs కాదు, welcome back to my new channel guys. So actually ముచ్చట ఏంటంటే గైస్, ఇటువంటి వీడియో నేను <laughs> పోస్ట్ చేస్తాను ఎప్పుడు అనుకోలే. కొన్ని అనివార్ణ కారణాల వల్ల నా YouTube channel అయితే పోయింది గైస్. నా YouTube channel అయితే పోయింది గైస్. సో అది ఎట్లా పోయింది, ఏంది పోయింది అనేది కూడా అర్థం కాకుండా వెళ్ళిపోయింది. సడన్గా మెయిల్ వచ్చే వరకు అయితే నాకు కూడా అర్థం కాలే, సో ఎట్లా పోయింది అనేది. సో గైస్, ఈరోజు అయితే నేను మీకు నా పాత YouTube channel గురించి అయితే కొంచెం మీకు చెప్దాం అనుకుంటున్నా గైస్. అంటే నా బాధ అండ్ నా హార్డ్ వర్క్ ఆల్మోస్ట్ 6 ఇయర్స్ వరకు అయితే నేను కష్టపడ్డా గైస్. ఆల్మోస్ట్ 6 ఇయర్స్ వరకు అయితే నేను కష్టపడ్డా గైస్. సో ఆ ఛానల్లో ఒకసారి మీరు చూసుకోవచ్చు, ఇటు రండి. నా ఫస్ట్ వీడియో 2020లో స్టార్ట్ చేసా గైస్, 24 జూలై 2020. సో చూసుకోవచ్చు ఎన్ని వీడియోలు ఉన్నాయనేది. పోతా అంటే ఇగో ఎన్ని వీడియోలు గైస్. ఆల్మోస్ట్ మీరు చూసుకోవచ్చు, నాకు సెప్టెంబర్లో 2499 సబ్స్క్రైబర్స్, 2500 సబ్స్క్రైబర్స్ చూసుకోవచ్చు రెగ్యులర్. సో ఇది గైస్ ఎన్ని వీడియోలు, ఆల్మోస్ట్ 3000 సబ్స్క్రైబర్స్ ఉండే నా ఛానల్ పోయినప్పుడైతే. సో ఇంతమంది సబ్స్క్రైబర్స్, ఎన్ని వీడియోస్ నా ఛానల్ అయితే పోయింది, ఛానల్ అయితే పోయింది. ఛానల్ అయితే 6 ఇయర్స్ ముందు క్రియేట్ చేసిన గైస్. సో ఎట్లా చేయాలి, ఎట్లా అప్లోడ్ చేయాలి తెలియక 5 ఇయర్స్ క్రితం నుంచి అయితే నేను వీడియోస్ పోస్ట్ చేయడం అయితే స్టార్ట్ చేసిన. సో 2020 నుంచి ఆల్మోస్ట్ నా YouTube ఛానల్లో దగ్గర దగ్గర 172 ప్లస్ వీడియోస్ ఉంటాయి guys, and more than 5 lakh views ఉన్నాయి. సో గైస్, ఫస్ట్ ఒక కాక్ ఫైట్ వీడియో పెట్టిన. సో సంక్రాంతికి వెళ్ళి నుండే, సంక్రాంతికి మన ఈ రీసెంట్లీ జనవరిలో. సో ఆ కాక్ ఫైట్ వీడియో పెడితే అయితే వాడు కాపీరైట్ స్ట్రైక్ వేసిండు డైరెక్ట్. నాకు కాక్ ఫైట్ చేయాలని తెలియదు. సో అదే వీడియోకి సెకండ్ స్ట్రైక్ వేసిండు. అంటే ఫస్ట్ స్ట్రైక్ వేసినప్పుడే నేను డిలీట్ చేసేసిన, సెకండ్ స్ట్రైక్ వేసిండు. ఆల్మోస్ట్ 17 జనవరికి ఫస్ట్ స్ట్రైక్ పడ్డది, 27 జనవరికి నా సెకండ్ స్ట్రైక్ పడ్డది. కాకపోతే మన 90 డేస్ పీరియడ్ ఉంటుంది అన్నట్టు స్ట్రైక్ది. సో అది ఫస్ట్ మనకి ఏంటంటే 17 ఏప్రిల్కి ఒక స్ట్రైక్ వెళ్ళిపోయింది, 27 ఏప్రిల్కి ఇంకో స్ట్రైక్ వెళ్ళిపోయింది. ఇప్పుడు చూసుకుంటే 29 ఏప్రిల్కి మీరు ఇట్రా 29 ఏప్రిల్కి ఏమని మెయిల్ పెట్టిండు YouTube నుంచి, hi Vaseem Vlogs, we have reviewed your content and found severe and repeated violations of your violate graphic content policy. Almost నా 27 ఏప్రిల్కి అయిపోయింది, అన్నీ పోయినాయి. అన్నీ పోయినాక వాడు తీసేసుడు ఏందనేది నాకు ఇంకా అర్థం కాలే. సో ఏం చేయలేని పరిస్థితి గైస్. వాళ్ళకైతే మెయిల్ పెట్టినా నేను YouTube వాళ్ళకైతే. సో 29 ఏప్రిల్, నేను ఇప్పుడు వీడియో అయితే 30 ఏప్రిల్కి అయితే షూట్ చేస్తున్నా.
సో ఏం చేయాలి, ఎట్లా చేయాలి, నిన్న మొత్తం డిప్రెస్డ్ డే ఉండే గైస్. సో నాకు చూసుకోవచ్చు మీరు టైము, అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థమవుతలేదు, అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థమవుతలేదు. సో ఈ వీడియో చేయాల్సిన ముఖ్య కారణం ఏంటంటే ఇప్పటివరకు నాకు ఎంతో సపోర్ట్ చేసిల్లు గైస్. సో ఎన్నో రకాల అంటే నేను ఇప్పటివరకు YouTube videos అనేది అయితే నా మెమరీస్ కోసం ఎంత రెగ్యులర్గా ఉన్న కంటెంట్ ఉన్నట్టు పెట్టేది. సో చాలామంది అది లైక్ చేసేది, చాలామందికి నచ్చేది. సో ఇప్పుడు ఏం చేయలేము, ఆ వీడియోస్ అన్నీ వెళ్ళిపోయినాయి, మనకు బ్యాకప్ వీడియోస్ కూడా లేవు అవి పోస్ట్ చేద్దామన్నా. సో ఇప్పటి నుంచి అయితే మంచి కంటెంట్ వీడియోస్ మంచిగా పెడతా ఉంటా గైస్. సో పాతలాగా మీరు ఎట్లా సపోర్ట్ చేసిల్లో ఇప్పుడు కూడా అట్నే సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. సో ఇప్పటి నుంచి అయితే మన ఛానల్లో, ఈ ఛానల్లో అయితే రెగ్యులర్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి guys. So please like, share and subscribe చేయండి గైస్. ఇప్పటి నుంచి సపోర్ట్ ఇవ్వండి. So let's go.